రాష్ట్రం అంతా కూడా అని ఆ రోజు మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. మంచి ఉద్దేశంతో పోర్ట్ఫోలియో, ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో, అంత సులభమైన పోర్ట్ఫోలియో కాదు ఎడ్యుకేషన్. ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి high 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 school college వరకు లోకేష్ గారు పోర్ట్ఫోలియో తీసుకోవటం హైయర్ ఎడ్యుకేషన్ వరకు. సో ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో చేయాలన్న మంచి ఉద్దేశం ఉంది. ఈరోజు పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్ కూడా మీరు చెప్పినట్లు లాస్ట్ టైం మూడున్నర కోటి శాంక్షన్ అయింది. ఖచ్చితంగా అసెంబ్లీ నెక్స్ట్ మంత్ అసెంబ్లీ ఉంది. ఆ రోజు నేను కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారు మేము కూడా మాట్లాడి ఖచ్చితంగా మేము ఆ మూడున్నర కోటి ఏదైతే బిల్డింగ్స్ కోసం శాంక్షన్ అయిందో ఖచ్చితంగా మా ప్రయత్నం చేసి శాంక్షన్ చేసేదానికి ట్రై చేస్తాం. ఇంకా సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన ప్రయత్నం కూడా చేస్తారు. మేమంతా కలిసికట్టుగా ముందుకు పోతాం. మీరంతా కూడా బాగా చదువుకొని మంచి భవిష్యత్తు, పెద్దోళ్ళు కావాలి మీరందరూ కూడా. మీకు మెరిట్లో సీట్లు వచ్చినాయి, మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి. ప్రైవేట్ స్కూల్లో చదివేవాడు ఎవడు మెరిట్ లేడు, డబ్బుందంతే, డొనేషన్లు కట్టి చేరుతున్నారు అంతే. ఇప్పుడు సైనిక్ స్కూల్ కానీ జేఎన్టీయూ కానీ ఇక్కడ ఈ ముందరనే ప్రయోజకులు అయినారు అందరూ కూడా. ఏదో స్కూల్కి చేయాలా మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. యోగా డే ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం. ఈరోజు మోడీ గారు విశాఖపట్నం కూడా రావటం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు కూడా అంతా ఈరోజు విశాఖపట్నం. మేము కూడా ఆరున్నరకే రావటం జరిగింది ఇక్కడికి. యోగాలో పాల్గొని అదేవిధంగా మీతో మాట్లాడి ఎవరైతే ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ డామెటరీ తర్వాత ఆడిటోరియం కట్టాలని చెప్పారో దానికి ఫౌండేషన్ కూడా వేయటం జరిగింది. కాబట్టి కిచెను డైనింగ్ అంతా కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. ఎల్లప్పుడూ మీకు ఏం కావాలన్నది కూడా మా బాధ్యత. మా తండ్రి గారి కాలం నుంచి కూడా ఈ స్కూల్ మొదలైంది, హై స్కూల్ కాలం నుంచి కూడా ఖచ్చితంగా మేము అన్నీ చేస్తాం. ఇప్పటికే మిమ్మల్ని ఛాన్సేపు కూర్చోబెట్టేశారు, మీరు చాలా ఇంపేషెంట్గా ఉన్నారు. ఫస్ట్ టైం రాజకీయాలకు సంబంధం లేకుండా బ్యాగులు ఇచ్చినారు తల్లి. అదే మా సొంత డబ్బులు ఇస్తా ఉన్నట్లు కొన్ని పార్టీలు లాస్ట్ స్టిక్కీల పైన కూడా బొమ్మలు వేసుకున్నారు ముందు ప్రభుత్వంలో. చాలా సంతోషించినాం. లోకేష్ గారు మాకు చెప్పినప్పుడు రాజకీయాలకు సంబంధం లేదన్నా బుక్కుల పైన కానీ బ్యాగుల పైన కానీ అని చెప్తే మేము కూడా ఆనందించినాం. ఎందుకంటే చదువులో రాజకీయాలు ఉండకూడదు, ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు కానీ మిగతా అప్పుడు రాజకీయాలు ఉండకూడదు. కాబట్టి అదే చెప్తున్నా అందరికీ.